Hi guys, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేము బాగానే ఉన్నాం. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి మర్చిపోకుండా. సో పదండి, ఇంకా లేట్ చేయకుండా vlogలోకి వెళ్దామా? నిన్న ఈవినింగ్ అయితే పిల్లలిద్దరిని ట్యూషన్కి దింపే ముందు ఒక హాఫ్ అన్ అవర్ అయితే పార్క్లో ఆడిద్దామని తీసుకొచ్చామండి. ఒక లైక్ ఇవ్వండి వీడియోకి అయితే, ఓకేనా ప్లీజ్. పిల్లలైతే ఇంకా మేము ట్యూషన్కి వెళ్ళము అని చెప్పేసి గోల్ చేశారనమాట. సర్లే ఇంకా వాళ్ళకి పార్క్కి తీసుకెళ్తే కొంచెం రిలీఫ్గా ఉంటుంది, కొంచెం ఎంటర్టైన్ అవుతారనేసి తీసుకొచ్చాము. ఇక్కడ కాసేపు ఆడుకున్నాక ఇంకా దింపుదాం ట్యూషన్లో అన్నట్టుగా తీసుకొచ్చామన్నమాట. శ్రీయాంశి పాప చూడండి, ఇది ఇంకెక్కడికి వచ్చినా పిచ్చాట్లు ఆడడం మొదలుపెట్టిందండి ఈ మధ్యన. ఇసుకతో ఆడేస్తుంది అనమాట. ఈ లోపు నేను ఆశ్రితను ఉయ్యాలు నూపేలోపు ఇది ఇక్కడ ఇసుకతో పిచ్చాట్లన్నీ ఆడుతుందన్నమాట. లే అని చెప్తే లేవట్లేదు. ఇంకా అలా మురికి మురికి చేసేసుకున్నారండి. ఆడింది హాఫ్ అన్ అవరే, ఇంకా ఫుల్ మురికి అయిపోయారనమాట. సో ఆశ్రిత్ గారిని కూడా కాసేపు అయితే ఆడిస్తున్నాను. ఇంకా ఇక్కడ పార్క్ హడావిడి అయిపోయిన తర్వాత వీళ్ళని ట్యూషన్లో దింపి తర్వాత నేను ఇంట్లో పని అంతా చూసుకోవాలి. అదంతా కూడా vlog అయితే షేర్ చేస్తాను, సో చూస్తూ ఉండండి. ఆశ్రిత్ గడు ఏం ఎక్కినా సరే మెల్లగా చూసుకుని ఎక్కుతాడండి. పడిపోతానా, బాగా జారగలనా, బాగా చేయగలనా అనుకున్న ఆచితూచి చేస్తాడనమాట. శ్రీయాంశి పాప అలా కాదు, రై రై మన ఇంకొచ్చేస్తుంది అంతే, ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కేస్తుంది. దానికి వచ్చా రాదా ఇంకేం ఉండదు. కనబడింది ఆడాలి చేయాలనిపిస్తే ఇంకా చేసేస్తుంది అనమాట. పడి పడతాను లేదు అన్నది ఇంకా దాని తర్వాత విషయం. ఫాస్ట్ ఫాస్ట్గా ఆడుతుంది అనమాట. ఇంకా ఇంత పెద్ద జారుడు బల్ల అయినా సరే ఫాస్ట్గా ఎక్కేసి ఓ జారిపోతుంది పదిసార్లు. ఇదనే కాదు ఏదైనా అంతే, శ్రీయాంశి ముందు ఆలోచించదు. సో ఇంకా అలా కాసేపు పిల్లలు అయితే ఆడుకుంటున్నారనమాట. ఇక్కడ ఇంకా పిల్లలు ఉన్నారు కదా, స్కూల్కి వెళ్ళొచ్చి ఇక్కడ పిల్లలు అయితే కాసేపు రిలీఫ్గా ఆడుకుంటున్నారండి. అంటే మనకి ఇంటి పక్కన పార్క్ ఉంటే చాలా ప్లస్ పాయింట్ అనమాట. పిల్లలు చక్కగా రిలాక్స్ అవ్వచ్చు, పెద్దవాళ్ళు వాకింగ్ చేసుకోవచ్చు. మన స్ట్రీట్లో పార్క్ ఉన్నా లేదంటే కొంచెం డిస్టెన్స్లో వాకబుల్ డిస్టెన్స్లో పార్క్ ఉన్నా చాలా ప్లస్ పాయింట్ కదా. పిల్లలైతే ఫుల్గా ఆడుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ పిల్లల్ని తీసుకుని అక్కడ పార్క్లో స్పెండ్ చేసామంటే వాళ్ళకి రిలీఫ్గా ఉంటుంది. మనకు కూడా పొద్దునుంచి చేసిన పని స్ట్రెస్ మొత్తం పోతుందన్నమాట. ఇంకా మేమైతే ఇంటికి వెళ్తున్నాం. ఇది మా దగ్గరలో ఏం కాదండి, కొంచెం దూరంలోనే. సో సరదాగా ఏదో పార్క్ తీసుకెళ్దామని చెప్పేసి మా husband ఆ పార్క్కి వెళ్ళి చాలా రోజులు అయింది కదా అని చెప్పేసి అటు పక్కకు తీసుకెళ్లారనమాట. మేమైతే ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంటికి వెళ్తుంటే పిల్లలేమో ఐస్ క్రీమ్ కానీ కుల్ఫీ కానీ ఏదో ఒకటి కావాలని చెప్పేసి అడుగుతున్నారు. దారిలో చూస్తే ఒక ఐస్ క్రీమ్ బండి ఒక కుల్ఫీ బండి కనిపించట్లేదు అనమాట. ఇంకా సమ్మర్ కూడా వచ్చేసింది కదా, ఏదైనా చల్లగా తినాలనిపిస్తుంది. ప్లస్ ఇప్పుడు బాగా ఆడున్నారు కదా. నేనైతే పుల్లైస్ తీసుకుంటున్నాను, ఐస్ ఫ్రూట్.
మ్యాంగో ఫ్లేవర్ తీసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇక్కడ గ్రేప్ ఏవో చాలా చాలా ఉన్నాయి. సో ఇవి తీసేసుకున్న తర్వాత మేమైతే ఇంటికి వెళ్ళేటప్పుడు పిల్లల్ని దింపేసి వెళ్దాం అనుకున్నాం కదా, మళ్ళీ పైకి ఎక్కించి ఇవన్నీ ఎందుకులే, అమ్మ వాళ్ళ ఇంట్లో కాళ్ళు చేతులు కడిగేద్దాము ఆ ట్యాప్ దగ్గర కడిగేసి ఈ ఐస్ ఫ్రూట్ తినేసిన తర్వాత ట్యూషన్కి బయలుదేరిపోతారు అనుకున్నానండి. ఇక వీళ్ళని దింపేసిన తర్వాత నేను కూడా ఇంటికి వెళ్ళిపోయి నా పని అదే చూసుకోవచ్చు అనుకున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ వచ్చేసరికి నైన్ అయిపోతుంది కదా. సో ఈలోపు ఏమైందంటే ఇంకా అమ్మ లోపలికి రండి అని చెప్పేసి అంది. ఎందుకంటే పార్సిల్ మొన్న ఆశ్రిత్ బాబుకి హల్క్ బొమ్మ పిచ్చిదేదో వచ్చింది కదా వేరే బొమ్మ, దాన్ని బన్నీ అయితే ఎక్స్చేంజ్ చేసింది అనమాట ఆర్డర్ని. చేస్తే మళ్ళీ ఇంకొకటి వచ్చిందండి. సో అది వచ్చేసింది, రండి అని చెప్పి చూపి చూసి వెళ్ళండి అని చెప్పి అంది అమ్మ. సరే అని చెప్పి ఓపెన్ చేస్తున్నాం ఇక్కడ హల్క్ని. మొన్నే ఒక ప్లాస్టిక్ హల్క్ తీసుకున్నాం కదా, ఇది రిటర్న్ మళ్ళీ పంపించేయాల్సింది వెనక్కి అంటే సర్లే ఇంకా ఇది వేరు అది వేరు కదా అని చెప్పేసి తీసుకున్నాను అంది. వీడో పెద్ద బూచోడ్లా ఉన్నాడండి ఈ హల్క్ గాడు. ఆశ్రిత్కి ఎలా నచ్చాడో కానీ వాడికైతే బాగా నచ్చాడు అనమాట. ఇంకా తర్వాత పిల్లలిద్దరిని కూడా ట్యూషన్కి రమ్మంటే అప్పటికి సిక్స్ అయిపోయిందండి టైము. రెండరా రెండరా అంటుంటే అస్సలు రాకుండా శ్రీయాంశి పాప అయితే లోపలికి వెళ్ళి బొమ్మలు తీసుకొచ్చి దిమ్మరించిందనమాట. ఈ హల్క్ చూసి దానికి పిచ్చెక్కింది. ఇంకా ఇంకా ఆటలు గుర్తొచ్చేసి అమ్మ అక్కడ బొమ్మలన్నీ పక్కన పెట్టి ఉంచింది వీళ్ళకి, అవన్నీ తీసుకొచ్చింది మూల నుంచి తీసుకొచ్చి దిమ్మరిచ్చి చేస్తుంది. అనవసరంగా వచ్చామర్రా అంటే కాళ్ళు చేతులు కడుగుదామని వచ్చినందుకు ఇంకా వీళ్ళు కదలట్లే అనమాట, ట్యూషన్కి వెళ్ళరంట. మొత్తానికి కష్టపడి తీసుకెళ్ళాము. తీసుకెళ్తే ఎందుకే నిన్న ట్యూషన్ లేదని చెప్పేసి అన్నారండి. ఇంకా అమ్మ అంది నువ్వు ఇంటికి వెళ్ళు ఆడుకుంటామన్నారు కదా, ఇంకా వీళ్ళ నాన్న వచ్చినప్పుడు వీళ్ళని తీసుకొస్తారులే నైట్, ఆయన వచ్చేసరికి నైన్ అలా అయిపోతుంది కదా, ఈలోపు అన్నం అవి పెట్టేసి ఉంచుతాను నువ్వు వెళ్ళని చెప్పంటే నేనైతే ఇంటికి వచ్చానండి. ఇంట్లో అయితే బోల్డ్ అంత పని ఉందన్నమాట. ఇంకా పెసరపప్పు నానబెట్టాను, ఇవి మొలకలు కూడా వచ్చేస్తున్నాయి కానీ నాకైతే రుబ్బడం అవ్వలేదు. ఇంకా ఇప్పుడైతే నేను మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసుకుంటున్నాను. ఇంకా దీంట్లోకే పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. ఒక నాలుగు పెద్ద పెద్ద పచ్చిమిర్చి తీసుకున్నాను. అలాగే అల్లం వేసుకుంటున్నాను అనమాట. ఇంకా జీలకర్ర, మళ్ళీ మనము పెసరట్లు వేసుకునేటప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ వేసుకుంటాం కదా, పైన సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుని మెల్లగా మిక్సీ పట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా నిన్నైతే నాకు ఇల్లు ఎలా పడితే అలా చేసేసారు. ఈ పిండి అది రెడీ చేసేసుకుని ఇంకా ఆ పని చేసుకుని అంతా సరిపోయిందనమాట. పిల్లలు వచ్చే వరకు కూడా ఫుల్ బ్యాక్ పెయిన్ అనిపించింది, పని ఎక్కువయ్యి ఒక్కోసారి అలాగే అవుతుంటుంది కదా. అయితే ఇక్కడ వచ్చేసి ఇంకా పెసరపప్పు మొత్తం కూడా ఇలాగ మిక్సీ అయితే పట్టేసుకుని పక్కన పెట్టుకుంటున్నానండి. దీంట్లోకి చట్నీ కూడా చేశాను అనమాట, అల్లం చట్నీ చేశాను. ఇంకా పిండంతా కూడా మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత నేనైతే ఫ్రెష్ అయిపోయి ఒక ట్వంటీ మినిట్స్ అయితే కూర్చున్నాను. ఇంకా మా హస్బెండ్ రావడానికి అది టైం పడుతుంది కదా, ఇంకా ఆయన వచ్చాక వేసుకుందాం అట్లని చెప్పేసి కూర్చున్నానండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి నా కోసం వేసుకుని మళ్ళీ ఆయన వచ్చాక ఆయన కోసం వేసి మ్యాక్సిమం ఇంకా భోజనం అయితే కలిసే చేస్తాము. ఇంకా ఈ అట్లు కదా, అట్లు కానీ దోశలు కానీ అయితే మనము స్టవ్ దగ్గర నుంచునే ఉండిపోవాలి. ఇంకా మనకు వేసుకునేటప్పుడు అయితే బాగా విసుగొచ్చేస్తుందండి. సో ఇక్కడైతే ముందు ఇలాగా మొత్తం కొంచెం వాటర్ కూడా ఎక్స్ట్రాగా యాడ్ చేసేసుకుని పెట్టేసుకున్నాను. ఒక అట్టేస్తే తెలుస్తుంది ఎలా వచ్చింది పిండి, ఇంకా వాటర్ యాడ్ చేసుకోవాలా లేదా అనేది అనమాట.
ఇంకా అట్లు వేసి అట్ల పిండి అయితే ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత నేనైతే కొంచెం ఫ్రెష్ అవుదామని చెప్పేసి వెళ్తున్నానండి. పిల్లలైతే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారు కదా, అక్కడైతే అమ్మ భోజనం పెట్టేస్తుంది వాళ్ళకి, అన్నం పెట్టి పంపిస్తుంది అనమాట. ఇంకా ఇదైతే పక్కకు పెట్టేసి కొంచెం ఫ్రెష్ అయ్యి వస్తాను. ఇంకా ప్యాన్ పెట్టేసుకుని అట్లయితే వేసేసుకుంటున్నానండి. ఫాస్ట్గా డిన్నర్ కంప్లీట్ చేసేసి ఈ అట్లు వేయటానికి అయితే చాలా టైం పడుతుంది కదా, వన్ బై వన్ వేయాలి, అది కాలాలి, అక్కడే నుంచుని ఉండాలి, ఇదంతా పడుతుంది టైం అయితే. సో మళ్ళీ లేట్ అయిపోతుంది కదా పడుకోవడానికి అని చెప్పేసి వేసుకుంటున్నాను అనమాట. అంటే ఇంకా మా హస్బెండ్ అయితే రాలేదు, నిన్న టెన్ అయిపోయింది ఆయన వచ్చేసరికి. ఈ లోపు స్టార్ట్ చేసేద్దాంలే వస్తారు కదా అని చెప్పేసి వేసేస్తున్నాను. సో ఫస్ట్ అట్టు వచ్చేసి పర్వాలేదు, అంటే తిప్పేటప్పుడు కొంచెం ముక్క అయిందనమాట. ఇంకా సెకండ్ అట్టు పర్వ బాగానే వచ్చింది. సెకండ్ అట్టు నుంచి అన్నీ కూడా బాగానే వచ్చాయి. అయితే మనము అందరి కోసం వేసిస్తాం కదా అట్లు కానీ దోశలు కానీ ఏం వేసినా, మిగతా వాళ్ళ కోసం వేసినవి అయితే బాగా వస్తాయి. మన కోసం మనం ఏదైతే వేసుకున్నామో అది ముక్క అవుతూ ఉంటుంది కదండి, తిప్పేటప్పుడు కానీ విరిగిపోవటం అలా జరుగుతూ ఉంటుంది. అది ఎవరికైనా అంతే. అది అంటే మనము అంత శ్రద్ధగా వేసుకోం కదా, మనకు ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసుకుంటాం, అప్పటికే అందరికీ వేసి ఇచ్చి ఉంటాం కదా. సో అందుకనో మరి ఎందుకో. ఇంకా ఇదిగోండి సెకండ్ అట్టు అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా దీంట్లోకి అయితే నేను అల్లం చట్నీ చేసుకున్నానండి. ఇది రెసిపీ ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే నేను చాలా సింపుల్గా చేసేసాను అనమాట. ఇన్స్టెంట్గా చేసుకున్నాను అల్లం చట్నీ. కూరకారం రెడీగా ఉంది, ఆ కూరకారం వేస్ట్ చేసేసాను అనమాట. అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది. ఇప్పుడు తింటుంది వచ్చేసి సెకండ్ అట్టు అండి. సెకండ్ అట్టు కొంచెం షేప్ వచ్చింది కానీ ఇంకా దోశలాగా మంచి మంచిగా రాలేదన్నమాట, పలుచగా కరకరలాడుతూ. థర్డ్ అట్టు నుంచి అయితే కరకరలాడుతూ వచ్చాయి, చూపిస్తాను అది కూడా. నేనైతే ఇంకా వన్ బై వన్ వేయడం తినడం అండి, ఎందుకంటే పెసరట్లు చల్లారిపోతే నాకు అస్సలు తినాలనిపించదు అనమాట. అదొక మైనస్ పాయింట్ వేసే వాళ్ళకి ఎప్పుడు కూడా, ఎందుకంటే ఎవరైనా వేస్తే బాగుండు మనం తినేటప్పుడు అనిపిస్తుంది. ఇంకా మనం వేసుకున్నట్టు చల్లారిపోతుంది, అప్పటికి ఇంకో అట్టు వేగుతుంది అనమాట, అలా అవుతుంది కదండి. ఇంకా ఇదైతే తినేసాను. ఇప్పుడు ఆల్రెడీ ఒక అట్టు నేను స్టవ్ పైన పెట్టేసుకుని వచ్చాను అనమాట. ఇంకా మూడు అట్లు అయితే వేసుకుని తినేసా అండి. ఇదిగోండి ఇదైతే పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా నుంచి అన్నీ కూడా మంచిగా పర్ఫెక్ట్గా వచ్చాయన్నమాట అట్లన్నీ కూడా. సో ఇలాగా మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిందండి నిన్న. మరి మీరు డిన్నర్కి ఏం ప్రిపేర్ చేసుకున్నారు నిన్న? రైస్ వండుకున్నారా లేదంటే ఏమైనా టిఫిన్ చేసుకున్నారా అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోద్దు. ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చేసారు కరెక్ట్గా నేను తినేసరికి. Bye bye guys, see you soon next vlog, take care.